హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉన్నారో వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారందరికీ రెండు నెలలకు కలిపి పెన్షన్ పంపిణీ చేయనుంది. సెప్టెంబర్ తొలి వారంలో ఏపీలో భారీ వర్షాలు పడ్డాయి. విజయవాడతో పాటుగా పలు జిల్లాలను వానలు, వరదలు ముంచెత్తాయి. సెప్టెంబర్ ఒకటో తేదీన భారీ వర్షాలు కురవడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పంపిణీకి మరో రెండు రోజుల సమయం ఇచ్చింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వెసులుబాటు కల్పించారు. అయితే ఇప్పటికీ మరికొందరికి పెన్షన్ అందుకోలేకపోవడంతో వారందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వరదల రీత్యా ఈ నెల పెన్షన్ తీసుకోలేకపోయినా రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెల రెండు నెలల సెప్టెంబర్ నెలకి సంబంధించి అలానే అక్టోబర్ నెలకి సంబంధించి రెండు నెలలకి కలిపి పెన్షన్ పంపిణీ చేయబోతుంది. ఈ మేరకు దీనికి సంబంధించి సచివాలయాల వారీగా పెన్షన్ల కౌంట్ ఎవరెవరికి ఇస్తారో వివరాలను ప్రస్తావించారు. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలోనే ఎక్కువగా పెండింగ్ పెన్షన్లు ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో పెన్షన్లు తీసుకోలేని వారు ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు రెండు నెలలు కలిపి ఇస్తామని చెప్పడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అక్టోబర్ ఒకటో తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్లనున్నారు. ఆ రోజు పత్తికొండ మండలం పుచ్చకాయ మాడలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరవుతారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఒకటో తేదీన అనగా మంగళవారం రోజున ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లిలోని స్వగృహం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడ విమానాశ్రయానికి చేరుతారు. రెండు నెలలు కలిపి ఒకే నెలలో పెన్షన్ ఇవ్వడంపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.